బూర్గంపాడు మండలం సారపాక రా మెటీరియల్ కార్యాలయం నందు ట్రాక్టర్లు డ్రైవర్స్ కాంట్రాక్టర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరంలో ప్రమాదాలు లేని సమాజంగా తయారవ్వాలని భద్రాచలం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంగం వెంకట పుల్లయ్య పిలుపునిచ్చారు. తల్లి జన్మనిస్తుందని, హెల్మెట్ పునర్జన్మనిస్తుందని తెలిపారు. వాహనదారులు పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు, జాగ్రత్తలు వివరించారు. ప్రమాదంలో ఎవరైనా మృతి చెందితే ఆ కుటుంబం చాలా నష్టపోతుందని, అటువంటి ప్రమాదాలు జరగకుండా వాహనదారులు జాగ్రత్తలు పాటించాలని సూచించారు.
ఉండే ఉంటారు. ఓకే, మనకి మన్మోహన్ సింగ్ గారి గురించి తెలుసు. వారు యాక్చువల్గా రాజకీయ నాయకులు కాదు. మనం వారందరికీ ఒక 2 మినిట్స్ మనం మౌనం పాటించి నివాళులు అర్పిస్తాం. చిన్న పిల్లల్ని చేయి పట్టుకొని వదిలిపెట్టకండి. వాళ్ళు మన చేయి పట్టుకుంటే కుదరదు, వాళ్ళు మన చేయి పట్టుకుంటారు ఒక్కోసారి, దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే వాళ్ళు పట్టుకోవడం అలవాటు చేస్తారు. చిన్న చిన్న విషయాలే కదా అనుకోకండి, చిన్న చిన్న విషయాలే జాగ్రత్త పడాలి. పెద్ద సమస్యల నుంచి తప్పించుకోవడానికి ఇదే. కాబట్టి ఓకే, నెంబర్ 1. మరి కొత్త వాళ్ళతో తిరుగుతూ ఉంటున్నాం మనం ఉన్నాం కదా, వాళ్ళతో ఉండలేము. వాళ్ళు ఆడుకోవడానికి కదా. రోడ్డు మీద పరిగెత్తుతూ ఉంటారు, రోడ్డు మీద సైకిల్ తొక్కుతూ ఉంటారు అడ్డగోలుగా పిల్లలు. ఆ విధంగా జాగ్రత్త పరిగెత్తుతూ ఫస్ట్ మీ పిల్లల్ని తీసుకుపోయి మీ బాబులో పాపను తీసుకుపోయి రోడ్డు మీద పాయింట్స్లో ఈ వీటిలలో కాబట్టి ఆ ఒక్కటి జాగ్రత్త గమనించాలి. నెక్స్ట్ రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఒక పక్క నుంచి ఒక పక్క క్రాస్ చేసేటప్పుడు చాలా యాక్సిడెంట్ జరుగుతుంది, విపరీతమైన యాక్సిడెంట్. బైక్ వేసుకుని పోతాను నేను, ఇట్లా పోతాను ఎడమవైపున, నాకు టక్కన అటు పోవాలని గుర్తొచ్చింది. అతనే నేను బోరు కొడుతుంది. ఆరోగ్యం బాగాలేక ఈ సంవత్సరం 2024 జనవరి ఆ ప్రాంతం వాడు కొడుకుని పిలిపించుకుని డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న అబ్బాయిని పిలిపించుకొని ఏమన్నంటే వాళ్ళు హాస్పిటల్ తీసుకొని డాడీని హాస్పిటల్ చెకప్ అయిపోయినాక వాళ్ళ డాడీ నా పక్కన పెట్టిండు, కూర్చుని నిల్చో ఉన్నాడు. కొడుకు రోడ్డు క్రాస్ చేస్తుండు, బైక్ ఆయన వచ్చింది, గుద్దిండు, ఎగిరిపోయింది. ఎన్ని ఏళ్ళ యువకుడు? 19, 20 ఏళ్ళ.